Hi friends, welcome to our YouTube channel. Friends, ఈరోజు ఈ వీడియోలోకి రాని గల ముఖ్య కారణం ఏమిటంటే, మనం ప్రధానంగా చూసుకున్నట్టయితే దేశం లెవెల్లో ఇప్పుడు లోక్సభ ఎలక్షన్స్ ఉన్నాయని మనందరికీ తెలిసిన విషయమే. సో ఇప్పుడు మనం ఎలక్షన్ కోసం ఖచ్చితంగా మాట్లాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మన దేశం ఆగమయ్యే సిచ్యువేషన్కి వచ్చేసింది కాబట్టి ప్రతి ఒక్క పౌరుడు, ప్రతి ఒక్క విద్యార్థి, ప్రతి ఒక్క చదువుకున్న మేధావి ఖచ్చితంగా మీరు మేల్కొని దేశాన్ని దేశాన్ని ముందుకు నడిపించే బాధ్యత మీ మీద అందరి మీద ఉంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు మీకు తోచిన ప్రతి ఒక్కరు మీకు తోచినంత మందికి ఖచ్చితంగా ఈ విషయం ఫార్వర్డ్ చేయండి. అండ్ ఈ విషయం చెప్పండి తెలియని వాళ్ళకి. ఖచ్చితంగా ప్రపంచం మొత్తం ఎలక్షన్స్ వచ్చేసినాయి. ఇక కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ, బీజేపీకి సంబంధించిన బీజేపీకి, ప్రతి ఒక్క పార్టీ వాళ్ళకి సంబంధించిన అనాలిసిస్ వాళ్ళు చేసుకుంటారు. సో ఇప్పుడు మనం ప్రధానంగా మాట్లాడుకోవాల్సిన విషయం ఏమంటే, ఇప్పుడు మేజర్గా పోటీ వచ్చేసి కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ ఉంటుందని మన రాష్ట్ర ప్రజలకు, దేశ ప్రజలకు మొత్తం తెలుసు. కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ ఉంటుందని మనందరం తెలుసు. సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కోసం, బీజేపీ పార్టీ కోసం మాట్లాడుకుందాం. ఇక ముఖ్యంగా ముఖ్యంగా మనం మేడ్చల్ మేడ్చల్ మల్కాజ్గిరి చూసుకున్నట్లయితే ఇప్పుడు బీజేపీ పార్టీ నుంచి వెళ్ళి ఈటల రాజేందర్ అండ్ కాంగ్రెస్ పార్టీ నుంచి సునీత మహేందర్ రెడ్డి అండ్ మన టీఆర్ఎస్ అలియాస్ బీఆర్ఎస్ పార్టీ నుంచి రాగి లక్ష్మారెడ్డి పార్టిసిపేట్ చేసిన విషయం మనందరికి కండ కండక్ట్ చేసిన విషయం మనందరికీ తెలిసిన విషయం. సో ఇప్పుడు మనం ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇక బీఆర్ఎస్ అంటావా, మన రాష్ట్రంలో గెలిచిన వాళ్ళు ఐదర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయాలి, ఐదర్ బీజేపీ పార్టీకి సపోర్ట్ చేయాలి. సో వాళ్ళు గెలిచి వేస్ట్ ఈ ఎంపీ ఎలక్షన్లో, ఎందుకంటే అసెంబ్లీ ఎలక్షన్లని ప్రజలు వాళ్ళకి సరైన సమాధానం చెప్పి ఇంట్లో కూర్చోబెట్టారు. సో ఇప్పుడు వాళ్ళకి వాళ్ళని మనం లెక్క పెట్టాల్సిన అవసరం ఏ మాత్రం లేదు. మనం ముఖ్యంగా మన మేడ్చల్ మల్కాజ్ చూసుకు చూసుకున్నట్లయితే ప్రధాన పోటీ వచ్చేసి సునీతా మహేందర్ రెడ్డి వర్సెస్ ఈటల రాజేందర్. ఇక ఇప్పుడు కొంతమంది ఇక బీజేపీ సోదరులు వచ్చేసి ఈటల రాజేందర్ తెలంగాణ ఉద్యమకారుడు అని చెప్పేసి ఒక ట్యాగ్ లైన్ పెట్టేసి, ఇక తెలంగాణ ఓన్లీ ఒక ఈటల రాజేందర్ గారే కష్టపడి తెలంగాణని సాధించిన ఫీలింగ్తోని వాళ్ళు ఎట్లా పోస్ట్ పెడతారు అంటే చాలా ఘోరంగా పెడతారు. నేను ముఖ్యంగా ఈటల రాజేందర్ని ఒకటి అడగదలుచుకున్నాను ఏంటంటే, ఈటల రాజేందర్ గారు మెయిన్గా ఎవరి అనుచరుడు? మన రాష్ట్రం కాదు, దేశం మొత్తం చెప్తుంది కేసీఆర్ గారి ప్రధాన అనుచరుడు అని ఈటల రాజేందర్. సో పది సంవత్సరాలు కేసీఆర్ గారు పరిపాలిస్తే మినిమం ఆల్మోస్ట్ ఒక సెవెన్ ఇయర్స్ కేసీఆర్ గారు ఈటల రాజేందర్ కలిసిర్రు. కాళేశ్వరం కుంభకోణంలో ఇట్లా కాళేశ్వరం జరిగేటప్పుడు ఇట్లా మన ఈటల రాజేందర్ గారు ఫైనాన్స్ మినిస్టర్ లెక్కుండు. సో కాళేశ్వరం ప్రాజెక్టులో ఇట్లా ఎన్నో కుంభకోణాలు చేసిన ఆరోపణలు ఎన్నో ఉన్నాయి. ఏమంటారు, మళ్ళీ హెల్త్ వచ్చి హెల్త్ మినిస్టర్ ఇట్లా కొన్ని రోజులు చేసిండు. తర్వాత మినిస్టర్ నుంచి కేసీఆర్ ఎక్కువ పైసలు సంపాదిస్తుండే ఈటల రాజేందర్ అని చెప్పేసి నాకు పోటీ వస్తుంది అని చెప్పేసి కేసీఆర్ గారు భావించి ఈటల రాజేందర్ గారిని మినిస్ట్రీ హోదా నుంచి తీసేస్తే అప్పటికప్పుడు జూన్ పత్తా పన్నెండు తారీఖు బీజేపీ పార్టీలో జాయిన్ అయ్యిండు. ఈటల రాజేందర్ గారు బీజేపీ పార్టీలో జాయిన్ అయ్యిండు. అంటే ఇప్పుడు నేను ఇన్ని రోజులు నాకు ఒక చిన్నప్పుడు ఒక నాకున్న కామన్ సెన్స్, నాకు చిన్నప్పటి నుంచి కొంచెం ఉన్న జ్ఞానంతోనూ బీజేపీ పార్టీ అంటే సిద్ధాంతాల పార్టీ, సిద్ధాంతపరమైన party, okay, I believe that. కానీ ఏడిపోయినాయి మీ సిద్ధాంతాలు? ఒక బీఆర్ఎస్ నుంచి వచ్చిన నాయకుడు వస్తే ఇన్నేళ్ళు కష్టపడ్డ మీ బీజేపీ నాయకుల పరిస్థితి ఏంది? ఇవాళ గజ్వేల్ గజ్వేల్లో హుజురాబాద్లో ఓడిపోయిన ఈటల రాజేందర్కి మల్కాజ్గిరి సీట్ ఇచ్చారు. ఇంకొక విచిత్రం ఏంటంటే కొడంగల్లో రేవంత్ రెడ్డిని ఓడగొడితే మల్కాజ్గిరికి వచ్చి గెలవలేదా? మా ఈటల రాజేందర్కి ఇట్లా గజ్వేల్లో ప్రజలు ఓడగొడితే ఇక్కడ మల్కాజ్గిరికి వచ్చి గెలుస్తాడు అని చెప్పి చెప్పారు. అరే రేవంత్ రెడ్డికి ఈటల రాజేందర్కి పోటీ అంటేనే నవ్వొస్తుందిరా. ఫస్ట్ థింగ్ రేవంత్ రెడ్డి ఒక ఫైటర్ రా, రేవంత్ రెడ్డి ఒక ఫైటర్, ఫైటర్ మైండ్ సెట్ ఉన్నాడు. ఈటల రాజేందర్ నిన్న కాక మొన్న బీజేపీ పార్టీలో జాయిన్ అయ్యి హైప్ క్రియేట్ చేసుకుని బీసీ అభ్యర్థి అది అని చెప్పుకుని సోషల్ మీడియాలలో ఈ హైప్ క్రియేట్ చేసుకుని ఇది ఉంది. కానీ రేవంత్ రెడ్డి ఫైటర్, రేవంత్ రెడ్డి ఒక్కని వల్లనే ఇవాళ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఫామ్ చేసిందంటే రేవంత్ రెడ్డి, మెయిన్ రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి వల్ల రేవంత్ రెడ్డికి ఈటల రాజేందర్కి చూపిసి ఈటల రాజేందర్నే ప్రజలు రెండు దగ్గర ఒడగొట్టిర్రు. అట్లాంటిది మీరు ఎట్లా బిలీవ్ చేస్తారు ఈటల రాజేందర్ని రేవంత్ రెడ్డి? ఈటల రాజేందర్ని రేవంత్ రెడ్డితో కంపేర్ చేసి బంద్ చేసి ఉంటారు ఫస్ట్. ఈటల రాజేందర్ పెద్ద ఏమంటారు దొంగ, కోళ్ళ ఫారంలో ఎన్నో దొంగ స్కామ్లు చేసిన దొంగ. ఫస్ట్ థింగ్ ఈటల రాజేందర్ పెద్ద దొంగ. అట్లాంటి వాడిని పట్టుకొచ్చి ఇప్పుడు మళ్ళా ఈ మన మేడ్చల్ మల్కాజ్గిరి తీసుకొచ్చి ఈటల రాజేందర్ గెలిపిండి మన ముదిరాజ్ బిడ్డ అని చెప్పి చెప్పి ఈటల రాజేందర్ ముదిరాజ్ బిడ్డ, I believe that. But Etela Rajender కొడుకు కూతురు ఏం పెట్టు ఏం పేర్లు పెట్టుకు రెడ్డిస్. అంటే ఏమంటారు, గెలిచేదాకా ముదిరాజ్ వర్గాన్ని అడ్డం పెట్టుకోవాలి, గెలిచిన తర్వాత రెడ్డి సామాజిక వర్గంకి అప్రిషియేషన్ ఇవ్వాలి. ఇదా ఈటల రాజేందర్ మనకి నేర్పించే సందేశం. మళ్ళీ అంటాడు మా పిల్లలు పెట్టుకున్న పేరు నాకు ఓలన్నా తండ్రికి తెలియకుండా పిల్లలకి పేర్లు పెట్టుకుంటారా? అది అసలు ఏ మాత్రం కరెక్ట్గా మెయిన్ బీజేపీ ఐడియాలజీ రిలీజియన్ పరంగా వెళ్తారు, రిలీజియన్ పరంగా వెళ్తారు. ఇక ఏమనంటే జై శ్రీరామ్. మేము ఇట్లా చెప్తున్నాం, మేము మేము ఒక హిందువులమే, మేము ఇట్లా శ్రీరాముని మొక్కుతాం. శ్రీరామునే కాదు, శ్రీరామ్తో పాటు ఒక వెయ్యి శ్రీరామునితో పాటు చాలా దేవుళ్ళని, చాలా దేవీ దేవతలని ఇట్లా మేము మొక్కుతాం. ఏదైనా పండుగ వస్తే మేము మొక్కుతాం, ఏదైనా ప్రతి ఒక్కటి చేస్తాం. కానీ ఇప్పుడు మన ఇండియా అంత ఎడ్యుకేషన్ పరంగా ఉండాలి, కానీ చాలా మతానికి అడిక్ట్ అయిపోయి మత మతపరమైన ఘర్షణలు, మతపరమైన కక్ష సాధింపులు జరుగుతున్నాయి. ఆల్రెడీ మనకి రీసెంట్గా చెంగిచెర్ల ఇష్యూ చూసుకున్నాం. అక్కడ వచ్చేసి ఒక చిన్న ఇష్యూని చాలా పెద్దగా రేజ్ చేసి దాన్ని చాలా క్రూషియస్ లెవెల్కి తీసుకెళ్ళారు. దానికి కేవలం అంటే వీళ్ళకి మతానికి ఏదన్నా మతపరమైన ఘర్షణలు వచ్చినప్పుడే వీళ్ళ కళ్ళు తెరుచుకుంటాయి. మతపరమైన ఘర్షణలు కాకుండా ఇంకేం ఘర్షణలు వచ్చినా మా మాకు సంబంధం లేదు, ఈడ పోతే మాకేం ఫాయిదా అని చెప్పేసి వీళ్ళు తీసుకుంటారు. చెంగిచెర్ల చిన్న ఇష్యూని దాన్ని హైలైట్ మొత్తం ఇండియా లెవెల్లో సర్క్యులేట్ చేయడానికి రీజన్ ఏంటంటే ఘర్షణ పెట్టాలి. ఘర్షణ పెడితే నాలుగు ఓట్లు ఎక్కువ పడతాయి, నాలుగు ఓట్లు ఎక్కువ పడతాయి. కానీ దానివల్ల ఎంతమంది మైండ్లో ఎంతమంది క్రిమినల్ స్థాయిలో ఆలోచిస్తారో అది మీకు తెలియలేకపోతుంది. ఎందుకంటే మేము చిన్నప్పటి నుంచి మా సరౌండింగ్ ఉన్న ఫ్రెండ్స్ ఇట్లా చాలా మారిపోయారు. ఎట్లంటే లేదురా మనం హిందువులం, హిందువులని కాపాడాలంటే బీజేపీ పార్టీ ఒకటే, బీజేపీ పార్టీ కాకపోతే హిందువులకి మన దేశంలో మనుగడ లేదు అనే రేంజ్లో మాట్లాడుతారు వాళ్ళు. నేను ఒకటే చెప్తున్నా, అరే హిందువులు ఏమంటారు, బీజేపీ లేకపోతే హిందువులకు మనుగడ లేదని చెప్తున్నారా? మళ్ళా నీ తాతలు నీ తండ్రులు వాళ్ళందరూ ఎట్లా బతికిర్రా హిందువులు లెక్క అని చెప్పేసి నేను క్వశ్చన్ చేసిన. అంటే అప్పుడు ఏమంటారు, నలభై నలభై ఏళ్ళ ముంగట వచ్చిన బీజేపీ పార్టీకి నువ్వు అంత హైప్ ఇస్తున్నావు, నలభై ఏళ్ళకు ముందున్న మీ తాతలు మీ పూర్వీకులు అందరూ హిందువులు ఎట్లా ఎట్లా పుట్టిర్రు, ఎట్లా అప్పుడున్న నాగరికత వేరే, అప్పుడు తిననికి తిండి లేదు, కట్టుకొని గుడ్డ లేదు, అప్పుడున్న నాగరికత వేరే, ఇప్పుడున్న సొసైటీ వేరే, దానికి దీనికి కంపేర్ అయింది. మళ్ళీ ఏమన్నంటే హిందువులను రక్షించాలంటే బీజేపీ ఒకటే, బీజేపీ లేకపోతే హిందువులందరూ కన్వర్ట్ అవుతారు. ఎవరిని చేయించారు కన్వర్ట్? నాకు అర్థం కాకుండా నువ్వు అయినావా కన్వర్ట్? మీ డాడీ అయిందా? ఎవడా అయిండు కన్వర్ట్? మా తాత కాలేదు, మా డాడీ కాలేదు, మేము కాము. అది మా మా సొంత డెసిషన్ మీద ఉంటుంది. మేము ఒక సొసైటీలో బతుకుతున్నాం, మేము ఏదో మతోన్మాద మైండ్ సెట్ వేసుకొని బతుకుతలేము. మళ్ళీ ఇంకా ఇంకా రీసెంట్గా ఏంటంటే మా లోకల్ లోకల్ వచ్చేసి మాది ఘట్కేసర్ మండల్, అందరికీ తెలిసిందే. లోకల్ ఇక నలుగురు ఇక అనామకులు ఉంటారు కదా, అనామకులు తెలిసి తెలిసి తెలియని మేధాశక్తితో వాళ్ళు ఏమంటారు అంటే, అరే మా ఏమంటారు మన దగ్గర హిందువులని హిందువులకి వ్యతిరేకమైన అజయ్ గారు లేడా అంటారంట. అరే ఓ వారి, హిందువులకు వ్యతిరేకమైన అజయ్ కాదురా, మేము చిన్నప్పటి నుంచి వెళ్ళి హిందువుల మేరా, మేము పుట్టిందే హిందూ హిందూ కల్చర్లరా. ఇప్పుడు మేము హిందువుల కాదని నువ్వు అంటున్నావు, కానీ మేము చిన్నప్పటి నుంచి వెళ్ళి వినాయకుడిని ఫిఫ్త్ క్లాస్ స్టాండర్డ్ నుంచి మాకు ఊహ ఊహలు కూడా తెలియనప్పటి నుంచే మాకు ఒక అన్న వాళ్ళు వినాయకుడిని చిన్న వినాయకుని బొమ్మ ఇస్తే దాన్ని ఎంతో ఆరాధనతోని మేము ఆ ఆ చిన్న వినాయకునితోని ఈరోజు శివగణేష్ ఫ్రెండ్స్ అని ఒక పదిహేను ఇరవై మంది టీంతో మేము ఫామ్ చేసి మేము సొసైటీకి ఎంతో మెసేజ్ ఫార్వర్డ్ చేస్తున్నాం. యూనిటీ, మా దాంట్లో ముస్లిం ఉండు, క్రిస్టియన్ ఉండు, ప్రతి ఒక్కరు మా టీంలో, కానీ ప్రతి ఒక్కరు వినాయకునికి పూజిస్తాం. మాకు అట్లాంటివి ఏం లేవు. మా మా ఫ్రెండ్ గానికి రంజాన్ పండుగ వస్తే వాళ్ళ ఇంటికి పోయి తింటాము, ఏమంటారు మసీద్కి పిలి మసీద్కి పిలిస్తే వాళ్ళ దగ్గరికి వెళ్తాము, చర్చికి పిలిస్తే వాళ్ళ దగ్గరికి వెళ్తాము, వాళ్ళ ఇంటికి వెళ్తాము. మాకు ఎలాంటి మతం మతం అట్లాంటిది లేదు. కానీ ఏమనంటే ఇప్పుడు కొత్తగా గొర్రెలు, మీరు ముస్లింలలో కలిసిపోండి, మీరు క్రైస్తవులలో కలిసిపోండి అని చెప్పేసి మాట్లాడుతారు. అసలు మన దేశంలో అంటరానితనాన్ని క్రియేట్ చేసి పెట్టిందే అప్వర్డ్ క్లాసెస్. అంటే కొన్ని సమ్ ఉంటాయి, వాళ్ళు క్రియేట్ చేసి పెట్టారు. అంటే మీరు గుడిని తాకితే అపరి అపరిశుభ్రం అవుతుంది. ఇవాళ ఇక హిందువులు ఎక్కువైపోయి హిందువులు సపోర్ట్ కావాలి కాబట్టి ఏమంటారు, హిందువులు అందరు హిందువులు అందరూ ఒకటే, హిందువులందరూ గుడికి రావచ్చు, హిందువులందరూ అన్నీ చేయొచ్చు అని చెప్పేసి ఇవాళ నువ్వు మాట్లాడుతున్నావు. కానీ ఒకప్పుడున్న హిందూ కల్చర్ వేరే.
ఒకప్పుడు చాలా వెనుకబడిన కులాలను చాలా దీన స్థాయిలో చూసిన అవి ఉన్నాయి చాలా. అంతెందుకు, నాకు మా నాన్నమ్మ చెప్పింది, ఏమంటారు మా మా దాంట్లోనంట సమ్ తక్కువ కాస్ట్ వాళ్ళు ఇంటి దగ్గరకు వస్తే పసుపు నీళ్ళు చల్లుతాం అని చెప్పేసి మా నానమ్మ చెప్పింది. నేను ఎందుకు నానమ్మ అట్లా అంటే, లేదురా అప్పుడు అంత ఊరు మొత్తం అట్లనే ఉంటుండే అని చెప్పేసి చెప్పింది. నాకు అది ఒక చిన్న, అంటే వాళ్ళు ఒక మనుషులు ఏదో ఆపదనో ఏదో కష్టమో సుఖమో తెలుపుకోవడానికి మన దగ్గరికి వస్తే వాళ్ళు పోయిన తర్వాత నువ్వు ఇంటి పసుపు నీళ్ళు చల్లుకుంటే మానవత్వం ఎటుపోతుంది? అంటే మళ్ళీ ఆ రోజులు తీసుకురావాలని మీరు అందరు కోరుకుంటున్నారు. ఇప్పుడు సొసైటీ మొత్తం ఈక్వాలిటీ, హ్యుమానిటీ is equality అనే అంటే మన మైండ్ సెట్లో రన్ అవుతుంది. ఇప్పుడు దీన్ని చెడగొట్టే విధంగా మీరు ప్రవర్తిస్తారంటే ఇది ఏమాత్రం కరెక్ట్ కాదు. ఖచ్చితంగా సొసైటీలో చేంజ్ కావాలి. ఖచ్చితంగా ఈసారి బీజేపీ ప్రభుత్వాన్ని పడగొట్టాలి. దేశం నలుమూలగా బీజేపీ అనేది, బీజేపీ అనే ఉన్మాదాన్ని పడగొడితేనే మన దేశం డెవలప్మెంట్ వైపు వెళ్తుంది. అంతేగాని ఇంకా బీజేపీకి సపోర్టు, ఇంకా హిందువులు అని చెప్పేసి మతం ముసుగులో రాజకీయాలు చేసి బంద్ చేయండి. ఎందుకంటే జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని హార్ట్ఫుల్గా చెప్తాం, అల్లా అక్బర్ అని అంటాం, హల్లెలూయా అని ఇట్లా అంటాం. మాకు మతం ముసుగులో రాజకీయాలు చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ బంద్ చేయండి. మేము దానికి ఏమాత్రం సపోర్ట్ చేయం. అండ్ ఈటల రాజేందర్ అంటే ఈటల రాజేందర్ ఈటల రాజేందర్ ఈటల రాజేందర్కి రేవంత్ రెడ్డికి కంపేర్ చేయకుండా అయ్యా, చూడనికే నవ్వొస్తుంది. ఈటల రాజేందర్ ఒక దొంగ, ఈటల రాజేందర్ ఒక కబ్జా కోర్, ఈటల రాజేందర్ కోల ఫారంలు వేసి చాలా స్కాములు చేసిండు. ఈటల రాజేందర్కి ఇట్లా కాళేశ్వరంలో వాటా ఉంది కాబట్టి ఈటల రాజేందర్ నాకన్నా ఎక్కువ ఏడు సంపాదించడానికి కేసీఆర్ భయపడి పార్టీ నుంచి వెలేసిండు. అప్పుడు ఏ పార్టీలోకి వెళ్ళడానికి అర్థం కాకుండా బీజేపీ ఉంటే నాకు బలం ఉంటుంది, నా ఆస్తులను కాపాడుకోవచ్చు అని చెప్పేసి బీజేపీ పార్టీలోకి వచ్చిండు. బీజేపీ పార్టీలో పుట్టి పెరిగినోడు కాదు ఈటల రాజేందర్. ఈటల రాజేందర్ తెలంగాణ ఉద్యమకారుడు అని చెప్తారు. ఈటల రాజేందర్ ఒక్కడే లొల్లి పెడితేనే తెలంగాణలో తెలంగాణ ఫార్మేషన్ కాలేదు. కేసీఆర్ మొత్తం తెలంగాణ అడ్డం పెట్టుకొని నాటకం అన్న కేసీఆర్ని తెలంగాణ ప్రజలు తన్ని తరిమిర్రు. అట్లాంటి ఈటల రాజేందర్ ఎంత ఈటల రాజేందర్ కేసీఆర్ పక్కకు ఎక్కడనో అక్కడ కూర్చుని ఉద్యమం చేసినోడు. అంతేగాని ఇప్పుడు ఉద్యమకారుడు ఉద్యమకారునికి వేయాలని చెప్పేసి ఇవాళ మాట్లాడగాని అది తెలంగాణ ప్రజలందరూ నిజ నిజాలతో చూపించారు. కాబట్టి తెలంగాణ ప్రజలు చైతన్యవంతులు, తెలంగాణ ప్రజలు చాలా మాస్ పీపుల్. ఖచ్చితంగా ఈ మతాలకి కులాలకి అనుగుణంగా ఓట్లు వేసే మైండ్ సెట్ అయితే తెలంగాణ ప్రజలకు ఉండదని మనస్ఫూర్తిగా భావిస్తున్నారు. ఇంకోటి ఏంటంటే తెలంగాణ కల్చర్ని ఇట్లా మీరు ఆగం చేస్తున్నారు, అది మీకు మీకు అర్థమైతలేదు. రాముడిని మొక్కుతాం, రాముడిని మొక్కుతాం యాజ్ it is ఎల్లమ్మని మొక్కుతాం. కానీ ఏదైనా పండుగ అయితే మేము ఎల్లమ్మ దగ్గర మేకను కోస్తాం. కానీ ఆ కల్చర్ ఇంకా నేను అనుకుంటున్నాను అప్వర్డ్ అంటే ఇంకా రానున్న రోజుల్లో ఇక మేకలు కోసుడు, ఈ కోళ్ళు కోసుడు దేవతల దగ్గర ఇవన్నీ ఉండే. ఇక ఇక ఊరికో రామాలయము ఇవన్నీ వస్తట్టున్నాయి. ఇక మొత్తం తెలంగాణ మాస్ కల్చర్ అయితే వెళ్ళిపోతుంది, బరాబర్ తెలంగాణ మాస్ కల్చర్ వెళ్ళిపోతుంది. ఆల్రెడీ ఇప్పుడే మొత్తం అప్పుడు అంటుండే ఏమని, తెలంగాణలో పెళ్ళి అయితే సుక్క ముక్క ఉంటుండే, ఆంధ్రాలో పెళ్ళి అయితే పప్పు భోజనం ఉంటుండే. కానీ ఇప్పుడు అట్లా లేదు, తెలంగాణలో ఇట్లా పప్పు భోజనం వచ్చే రోజులకు వచ్చేసినాయి. తెలంగాణ మాస్ పీపుల్ మైండ్స్ ఇట్లా చేంజ్ చేసే అంత విషవాయువులు, విష ప్రేరేపణలు బీజేపీ దగ్గర ఉన్నాయి, బీజేపీ చేస్తుంది ఇట్లా అవన్నీ. సో ఈసారి ఖచ్చితంగా బీజేపీ పార్టీని మన తెలంగాణలో బుందబెట్టే అవకాశం బుందబెట్టాలని మనస్ఫూర్తిగా కోరుతున్నా. పదిహేడు స్థానాలు ఉంటాయి, మినిమం పదిహేను స్థానాలు కాంగ్రెస్కి ఏకదాటిగా ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఒక కాంగ్రెస్ వాదిగా కాదు, ఒక మానవత విలువలు కలిగిన వాదిగా నా ఆవేదన మీ ముందు చెప్పాలని ఈ వీడియోలో ఈ వీడియోలోకి రావడం జరిగింది. ముఖ్యంగా ఇది సమ్ ఇష్యూస్ అని ముఖ్యంగా నేను రెగ్యులర్గా వీడియోస్ చేయకపోవడానికి కారణం ఏంటంటే సమ్ ఇక నా నేను లైఫ్ అంటే నాకు కొంచెం బిజీ షెడ్యూల్ ఉండడం వల్ల నేను వీడియోలు రెగ్యులర్గా చేయలేకపోతున్నాను. కానీ ఎలక్షన్ దగ్గరికి వచ్చినాయి కాబట్టి మ్యాక్సిమం నాకున్న ఫ్రాక్షన్ నాకున్న కొద్దిపాటి టైంలో ఖచ్చితంగా మీకోసం వీడియోస్ చేసి ఖచ్చితంగా పోస్ట్ చేస్తానని మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఖచ్చితంగా మనందరం మారాలి, దేశం ఆగమైపోతుంది కులాల పేర్లతోని. ఇంకొకటి ఏంటంటే రాజ్యాంగంలో రాజ్యాంగాన్ని ఇట్లా కూనీ చేసే విధంగా బీజేపీ ఆలోచనలు ఉన్నాయి కాబట్టి అది మనందరికీ తెలుసు. ఆల్రెడీ లదాఖ్లో ఇట్లా ఏడు కిలోమీటర్ల మేర ఏడు కిలోమీటర్ల మేర మన ఇండియా బార్డర్ని ఆనుకొని ఉన్న చైనా బార్డర్ మన ఏడు కిలోమీటర్ల లోపలికి వచ్చేసి ఫెన్సింగ్ పెట్టేసి వాళ్ళ బలగాలతో రెడీగా ఉంది. ఆల్రెడీ చైనాలో ఏడు కిలోమీటర్లు మన మన భూజాగా భూభాగాన్ని కోల్పోయినాం. ఇలా ఇది ఇలానే ఉంటే దాన్ని కనీసం ప్రెస్ గిట్లా బయటికి ఇవ్వనిస్తలేడు మోడీ. ఇది ఇలానే ఉంటే మాత్రం మన దేశం మళ్ళా ఆంగ్లేయులతో పోరాడే రోజుకి దిగజారిపోతుంది. మళ్ళీ అలాంటి రోజు రావద్దని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఎందుకంటే ఎంతోమంది మన స్వాతంత్ర సమరయోధులు ఆంగ్లేయులతో చాలా కష్టపడి ప్రాణాలకు సైతం లెక్క చేయకుండా ముస్లిమ్స్, హిందూస్, క్రైస్తవ ఎట్లాంటి మతం ఆనాడు లేదు కాబట్టి మనకి ఈరోజు స్వాతంత్రం వచ్చింది అని గౌరవంగా చెప్పుకుంటున్నాం. కానీ స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదేళ్ళ తర్వాత, స్వాతంత్రం వచ్చి ఇన్ని ఏళ్ళ తర్వాత ఈరోజు మతం మతం ముసుగులో మనం కొట్టుకొస్తున్నామంటే ఇది మన మన పతనానికి నాంది, ఇది మన పతనానికి నాంది అని నేను భావిస్తున్నాను. ఖచ్చితంగా మతం పేరుతో రాజకీయాలు చేసే ఎవరినైనా మీరు గద్దె దించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. రాముణ్ణి మొక్కుడే, బీజేపీని తొక్కుడే. అందరూ జై హింద్, జై భారత్, జై కాంగ్రెస్. అందరూ కాంగ్రెస్ వైపు నిలబడండి, కాంగ్రెస్కి ఓటేయండి. రానున్న లోక్సభ ఎలక్షన్లో మన తెలంగాణలో పదిహేడు స్థానాలు ఉంటే మినిమం పదిహేను స్థానాలకు కాంగ్రెస్ పార్టీని గెలిపించి దేశంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి మీరందరూ దేశ భవి దేశ సమగ్రతను కాపాడతారని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఇటు మీ Ambati Ajay Goud, Ghatkesar mandal youth Congress vice president. Thank you so much for watching my video. Thank you so much.